Hi everyone, welcome back to our channel Lowkhya's Collections. ఈరోజు మనం చూడబోయే శారీస్ వచ్చి ఉప్పాడ సాఫ్ట్ ఫుట్ జామ్దాని శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి ఉప్పాడ జామ్దాని శారీస్. ఇవి లాస్ట్ వీడియో మనం ప్రీవియస్గా వీడియో చేసాం. ఇవన్నీ కూడా మళ్ళీ మనకి రీస్టాక్ అయినాయండి. లాస్ట్ టైం మనం 1300 అలా సేల్ చేసాం. ఈసారి ఆఫర్లో మాత్రం కేవలం 1200 రూపాయలు మాత్రమే. లాస్ట్ టైం చాలామంది బ్లాక్ శారీస్ మిస్ అయ్యారని చాలామంది అడిగారండి. ప్రీవియస్ మోడల్లో కూడా బ్లాక్ శారీస్ వేరే మోడల్ ఏమైనా ఉంటే పెట్టండి అని అడిగారు. వాళ్ళ కోసం ప్రత్యేకించి ఇవి 30-35 డిజైన్స్ వచ్చినాయి. బ్లాక్ శారీస్ ఓన్లీ 30-35 డిజైన్స్ వచ్చిన ఓన్లీ బ్లాక్ కలర్లో అండి. మిగతా కలర్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. ఈ శారీస్ మాత్రం మిస్ చేసుకోకండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేశారంటే డిజైన్ మిస్ అయిపోయినట్టు. అంత మంచి డిజైన్లు వచ్చినాయండి ఈ శారీ. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఓన్లీ బ్లాక్ శారీస్ అండి. మనం ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లాక్ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ప్రతిసారి ఓపెన్ చేస్తానండి. బ్లాక్ మాత్రం మిస్ చేయనండి. ఈ కలర్స్ కూడా ప్రతి కలర్ ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి ఇదే కలర్లో ఈ డిజైనే కాకుండా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయండి. మీరు ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు అందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ పంపిస్తాను, మీకు డిజైన్స్ కూడా పంపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఈ శారీస్లో వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ఉండదండి ఈ శారీస్లో, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. మీకు శారీ మాత్రం మొత్తం కూడా full work, jamdani work, different different meenakari వర్క్తో వస్తుంది. మీకు ప్రతి శారీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మాత్రం ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే చెప్పాను కదండి, డిజైన్స్ మిస్ అయిపోతారండి. ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేస్తాను. ఇందులో స్పెషల్గా మనకి 2 శారీస్ వచ్చేయండి. మరి ఎలా వచ్చాయో తెలియదండి. ఇది చూసారా, డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. 2 శారీసే ఉన్నాయండి ఇవి కూడా. ఇది ఒక కలర్ వచ్చిందండి, ఇది ఒక కలరు. మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకు బ్లాక్ శారీ ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది కూడా మనకు శారీ చూసారా ఎలా వస్తుందో. మన పళ్ళు డిజైన్ వచ్చిందండి. ఇది మనకు శారీ మొత్తం కూడా ఈ డిజైన్తో వస్తుంది. మీకు ప్రతి శారీ ఓపెన్ చేస్తానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫుల్ వీడియోకి వెళ్ళిపోతాం. ఫస్ట్ శారీ చూసేద్దాం ఎలా వస్తుంది అనేది. ఒకసారి శారీ ఓపెన్ చేస్తున్నాను. మనకి డిజైన్ ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం. ఇవన్నీ కూడా మనకి జామ్దాని డిజైన్లు వస్తాయి. చూసారా, ఇది వచ్చి మనకి పళ్ళు డిజైన్ అండి. పళ్ళు చాలా గ్రాండ్గా వచ్చింది. మనకి శారీ అనేది ఎలా వస్తుందో ఒకసారి ఓపెన్ చేద్దాం. మనకి శారీ కూడా మనకి చాలా సింపుల్గా వస్తుందండి. వర్క్ కూడా చూసారా, వర్క్ కూడా మనకి చాలా బాగుంది. మన ఫ్లవర్ డిజైన్స్ వచ్చినాయి, మంచి మంచి డిజైన్స్, జామ్దాని వర్క్ వచ్చిందండి. ఇదంతా వర్క్ అండి, థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా కూడా మనకి వర్క్లోనే వస్తుంది. ఎటువంటి ప్రింటింగ్ కానీ ఏముండవు. కానీ ఇంకోటి గమనించగలరు, ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ అండి. మీకు ఆల్రెడీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా మరి వితౌట్ బ్లౌజులు వస్తాయి. మీకు బ్లాక్ చూపిస్తాను, శాంపుల్కి ఒకసారి ఓపెన్ చేస్తున్నానండి ఎలా ఉన్నదని. మీకు ఇవన్నీ కలర్స్ చూసిన తర్వాత మీకు ప్రతిసారి కూడా మీకు ఓపెన్ చేస్తానండి. బ్లాక్ శారీ ప్రతిదీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మనకు పళ్ళు వచ్చిందండి ఇది. మనకు శారీ మొత్తం కూడా మనకి ఎలా వస్తుందో ఒకసారి చూద్దాం.
మీకు సారీ డిజైన్ అండి. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. అందుకే మీకు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయి. మీకు ఏ సారీ కూడా మిస్ చేసుకోనక్కర్లేదు. మంచి మంచి డిజైన్లు వచ్చి ఇందులో కూడా మనకి స్పెషల్గా మొత్తం 3 డిజైన్స్ వచ్చినాయండి. అవి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇవి ఇందులో ఇది వర్క్ కాదండి, ఇది ప్రింట్ అండి, పోదండి. ఇది కూడా వీవింగ్లో వచ్చిందే, మన డిఫరెంట్ క్లాత్లో వచ్చింది. మన డిజైన్ కూడా చాలా బాగుంది అండి. కలరు ఇది ఓన్లీ 2 కలర్స్ వచ్చినాయండి. ఇది పళ్ళు చూసారు ఎంత గ్రాండ్గా ఉందో. మనకు శారీ మొత్తం కూడా ఇదే కంటిన్యూ వర్క్ అండి. చాలా బాగా వచ్చిందండి. ఇది మాత్రం మిస్ చేసుకోకండి. ఇది ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకండి, ఫస్ట్ ఎవరైతే బుక్ చేస్తారో వాళ్ళకే. వేరే పీస్ లేదండి, వేరే కలర్ లేదండి, వేరే కలర్ ఉందండి అంతే. వేరే డబుల్ పీస్ లేవు, ఇందులో కలర్స్ లేవండి. ఓన్లీ 2 డిఫరెంట్గా వచ్చింది కాబట్టి మీకు చూపిస్తున్నానండి. ఇది మీకు ఇంకొక సారీ కూడా ఉంది. ఇది వచ్చి మనకి మెహందీ గ్రీన్ వస్తుందండి విత్ ఆరెంజ్ కాంబినేషన్ అండి. ఇది మాత్రం కాంబినేషన్ చాలా అదిరిపోయిందండి కాంబినేషన్. ఇది కూడా మంచి కాంబినేషన్గా వచ్చిందండి. ఇది పళ్ళు పాటు అండి. ఇది మనకి శారీ మొత్తం కూడా మనకి మొత్తం ఎలా రన్ అవుతుందండి. మొత్తం ఇదంతా కూడా మనకి వీవింగ్ అండి, ప్రింటింగ్ ఏం కాదు, మొత్తం వీవింగ్లో వచ్చిందండి. ఇది డిజైన్ వీవింగ్ అండి. మనకి పోచంపల్లి ఎలా వస్తుంది ఆ స్టైల్ వీవింగ్ అండి. ఇది మొత్తం ఇదంతా మనకి పోవడం గట్రా వాటర్లో పెడితే ఇది ప్రింటింగ్ పోవడం అలాంటిది ఏముండదు, వీవింగ్లో వచ్చిన డిజైన్ అండి ఇది. ఇది కూడా మీకు ఇంకొక సారీ కూడా చూపిస్తాను. ఈ సారీ చూడండి, ఇది బుటీస్ కాన్సెప్ట్తో వచ్చిందండి. ఇది కూడా మనకు పళ్ళు డిజైన్ వచ్చింది. మనకి శారీ మొత్తం కూడా మనకి బుటీస్ కాన్సెప్ట్ వచ్చిందండి. మనకి శారీ మొత్తం కూడా బుటీస్ కాన్సెప్ట్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో వచ్చినాయి. ఇది మాత్రం ఏది మిస్ చేసుకోవడానికి లేదండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఏ శారీ కావాలన్నా మా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయండి. మంచి మంచి డిజైన్లు ఉన్నాయి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి మంచి క్వాలిటీ అండి ఇవి. అవి మాత్రం మిస్ చేసుకోవద్దండి ఇవన్నీ కూడా. మనకి నెక్స్ట్ వచ్చి ఈ శారీ చూడండి, ఇది చాలా డిఫరెంట్ డిజైన్ అండి. ఈ డిజైన్ అయితే ఇది ఒక్క పీసే ఉందండి. ఇవన్నీ కూడా మనకి మళ్ళీ మళ్ళీ రాదండి. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి డిజైన్. చూసారా, ఓన్లీ బార్డర్లో వస్తుందండి మనకి. మన శారీ అంతా ఓపెన్ చేస్తున్నాను ఒకసారి. ఇదిగోండి, మనకి బార్డర్లో వస్తుందండి డిజైన్. ఓన్లీ బార్డర్లో వచ్చి మధ్యలో ప్లేన్ వస్తుందండి. చాలా మంచి డిజైన్ అండి. ఇది ఒక్క పీసే ఉందండి ఇందులో. ఇందులో వేరే కలర్స్ లేవు, వేరే డిజైన్స్ లేవండి. ఈ డిజైన్లో మాత్రం ఇది ఒక్కటే ఉందండి. మిగతా అన్నీ మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయండి. అవి కూడా మనకి ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఇది చూడండి, ఇది మనకి మంచి కలర్ కాంబినేషన్ పర్పుల్ కలర్ వచ్చిందండి. ఇది మనకు శారీ మొత్తం కూడా మనకి ఇలా వస్తుందండి డిజైన్. శారీ మొత్తం డిజైన్ చూపిస్తాను ఒకసారి మీకు. చూసారా, శారీ మొత్తం కూడా మనకి డిజైన్ ఎలా వస్తుందో. ఇది కూడా మనకి కేవలం ప్రైస్ మాత్రం మర్చిపోకండి, ప్రైస్ మాత్రం 1200 రూపాయలు మాత్రమే అండి. మీకు ప్రైస్ ఏమీ ఎక్కువ కాదండి. మీకు లాస్ట్ టైమే 1300 పెట్టాను, ఈ ఒక్కసారి మళ్ళీ ప్రైస్ డ్రాప్ అవ్వడం వల్ల మీకు కేవలం 1200 రూపాయలు మాత్రమే అండి. నెక్స్ట్ శారీ వచ్చి మనకి మెహందీ గ్రీన్ శారీ కూడా మనకి చాలా బాగుందండి. ఇది కూడా మెహందీ గ్రీన్ వచ్చిందండి. మనకి కలర్స్ అయిపోయిన వెంటనే మనకి బ్లాక్, మనకి వాళ్ళ థీమ్ ఏంటంటే బ్లాక్ థీమ్. మనం బ్లాక్ కలర్ చూపిస్తానండి ప్రతిదీ కూడా. ఇది పళ్ళు వచ్చిందండి మొత్తం మనకి. ఇది పళ్ళు వచ్చింది. మన శారీ మొత్తం కూడా మనకి ఎలా వర్క్ వస్తుందండి. మన శారీ వర్క్ చూసారా, మొత్తం కూడా డిఫరెంట్గా వచ్చిందండి వర్క్. ఇది కూడా మనకి కేవలం ఎంతండి, 1200 రూపాయలు మాత్రమే. లాస్ట్ టైం 1300 సేల్ చేసాం, ఈసారి కేవలం మనకి 1200 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మనకి గ్రే కాంబినేషన్ అండి. ఇది కూడా మంచి కాంబినేషన్ ఉంది. ఇది కూడా మిస్ చేసుకోవడానికి లేదు. మనకి ఫంక్షన్స్ కానీ చాలా క్లాస్గా ఉంటుందండి కలర్. ఇది వచ్చి మనకి పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది. మన శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా మొత్తం శారీ వర్క్ వస్తుందండి. సార్ వర్క్ కూడా మనకి చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇదంతా వర్క్ అండి, ప్రింటింగ్ కాదండి. మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. ఉప్పాడ జామ్దాని వర్క్ అండి. ఇదంతా కూడా సాఫ్ట్ పట్టు అండి ఇది. ఇందులో ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏమీ ఉండవు మీకు. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇంకొకటి అండి, ఇందులో మీకు ఏ డిజైన్ మీకు ఏ డిజైన్ క్లారిటీగా కనిపించకపోయినా ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేస్తే మీకు క్లియర్గా పెడతానండి. ఏ డిజైన్ అన్నా కూడా మీకు ఫోటో పెడతాను. ఇదిగోండి చూసారా, మనకి పీచ్ కలర్, ఎంతో ఫేమస్ అయిన కలర్ పీచ్ కలర్. ఇది పళ్ళు. మన శారీ మొత్తం కూడా మనకి డిఫరెంట్గా డిజైన్తో మొత్తం శారీ మొత్తం కూడా ఇలా డిఫరెంట్ ఎండింగ్ వరకు వస్తుందండి డిజైన్. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మనకి ఇది కూడా మనకి గ్రేప్స్ కలర్ వస్తుందండి. మనకి గ్రేప్ జ్యూస్ ఎలా వస్తుందండి ఆ కలర్ వచ్చింది. పళ్ళు మనకి శారీ మొత్తం కూడా మనకి యాజ్ యూజువల్గా మనకి వర్క్ వస్తుందండి. చూసారా, మొత్తం వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే అండి. ఇందులో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఏది మిస్ చేసుకోకండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో వస్తున్నాయండి శారీస్ అన్నీ కూడా. మీరు ఏది మిస్ చేసుకున్నా మీకు వేరే చాయిస్ ఉండదండి. మంచి కలర్స్ వచ్చేయండి ఈసారి మాత్రం.
ఇది కూడా మెహందీ గ్రీన్లో ఇది ఒక డిజైన్ అండి. ఇది ఒక సింపుల్గా చూద్దాం. ఆల్రెడీ మెహందీ గ్రీన్ చూసాం, అందులోనే డిఫరెంట్గా వచ్చిందండి. మనకు పళ్ళు పాటు అనేది మనకు శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుందండి. మొత్తం శారీ మొత్తం కూడా మనకి డిఫరెంట్గా డిజైన్ వచ్చింది. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే. ఇందులో ఎటువంటి డిజైన్, ఎటువంటి మిస్టేక్ కానీ ఏముండవు. ఇవన్నీ కూడా మనకి రీస్టాక్ అయినాయండి. లాస్ట్ టైం చాలామంది చాలా మిస్ అయ్యారు. ఎన్నెన్నో colours, black, main black sari miss అవుతున్నారండి అందరూ. వాళ్ళ కోసం ఈసారి నెంబర్ ఆఫ్ డిజైన్స్ తీసుకొస్తానండి. ఇది కూడా మనకి గ్రే కాంబినేషన్ ఇందాక ఆల్రెడీ చూసాం, మరొకసారి వేరే డిజైన్లో చూద్దాం. పళ్ళు ఏంటిది, శారీ మొత్తం కూడా మనకి ఈ డిజైన్తో మొత్తం ఎండింగ్ వరకు రన్ అవుతూ వస్తుందండి. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ డిజైన్ వచ్చి మనం ఆల్రెడీ చూసిన కలర్ కాకుండా ఈసారి కొత్త కలర్ చూద్దాం. ఇది చూడండి, డార్క్ క్రీమ్ అండి. క్రీమ్లో డార్క్ వస్తుందండి. ఇది వచ్చి మనకి పళ్ళు డిజైన్ వస్తుంది. మనకి శారీ మొత్తం కూడా మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. చూసారు ఎంత బాగుందో డిజైను. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే. ఇందులో ఎటువంటి డిజైన్లు, సారీ, ఎటువంటి మిస్టేక్లు కానీ ఏముండవు. ప్రతిసారి కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చి మనకి మస్టర్డ్ కలర్ చూద్దామండి. వీడియో లెందీ అవుతుంది కాబట్టి మీకు స్పీడ్ స్పీడ్గా చూపించేస్తాను. ఇవే కాదండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అన్నీ కూడా మీకు చూపిస్తాను. మీకు బ్లాక్ శారీస్ మాత్రం చూపిస్తానండి, అవి మాత్రం నేను మిస్ చేయనండి. ఇది పళ్ళు పాటు అండి. ఆ శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా డిజైన్ వస్తుంది. మొత్తం శారీ మొత్తం కూడా డిజైన్ వస్తుంది. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రం. వర్క్ కూడా మనకి జామ్దాని వర్క్ అంటేనే డిఫరెంట్. జామ్దానీలో మనకు ఉప్పాడకి స్పెషల్ ఏమైనా ఉందంటే అండి అది జామ్దాని అండి. అది మనకి సెంట్రల్ గవర్నమెంట్ పేటెంట్ రైట్స్ ఇచ్చింది కూడా మనకి ఉప్పాడకి జామ్దాని వర్క్ అండి. నెక్స్ట్ వచ్చి మనకి మెరూన్ కాంబినేషన్ చూద్దాం. మెరూన్ కలర్ అండి ఇది. చూద్దాం ఎలా వస్తుందో. ఇది కూడా డిఫరెంట్ డిజైన్ అండి, చూడలేదండి నేను. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్లో మనకు బార్డర్లో వర్క్ వస్తుందండి. ఇది కూడా మిస్ చేసుకోకండి. చూసారా, సింపుల్ అండ్ క్లాస్. ఇది మాత్రం మిస్ చేసుకోకండి. ఇది కూడా ఒక సింగిల్ పీస్ అండి. చాలామంది అడుగుతూ ఉంటారు ఇదే ఫోటో పెట్టి, అదేంటో అర్థం కాదండి. ప్రతి ఒక్కరు ఒకేసారి అడుగుతారండి, అదే స్క్రీన్ షాట్ తీసి అడుగుతారు. అందరికీ ఒకటే నచ్చితే అర్థం కాదండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ పెడతాం, ఇన్ని కలర్స్ పెడతాం, అందరికి ఒకేసారి నచ్చిద్దండి అది. ఇది కూడా మనకి రెడ్ అండి, మిర్చి రెడ్ అండి. ఇది ప్యూర్ రెడ్ కాదు, మిర్చి రెడ్లో వస్తుంది ఇది కూడా. ఇది పళ్ళు డిజైన్ వస్తుంది. మన శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా మొత్తం డిజైన్ వస్తుంది. మన బ్లాక్ శారీ మాత్రం ప్రతిదీ ఓపెన్ చేస్తానండి, అది మాత్రం మర్చిపోకండి.
ఇది కూడా కేవలం మనకి 1200 రూపాయలు మాత్రమే అండి. నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను చూడండి, మంచి మంచి డిజైన్లు. ఈసారి పోచంపల్లి చేస్తానండి నెక్స్ట్ కూడా. తక్కువలో మంచి బడ్జెట్లో వచ్చినాయి. అది కూడా అంటే లాస్ట్ టైం తీసిన దానికన్నా కొద్దిగా హై బడ్జెటే, కానీ క్లాత్ బాగుంది. మీకు శారీ కూడా చాలా క్లాస్గా సింపుల్గా ఉందండి, వర్క్ కూడా హెవీ లేకుండా. ఇది చూడండి, ఈ శారీ వచ్చి మనకి పింక్ కలర్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుందండి మనకి. శారీ మొత్తం కూడా ఇది బార్డర్ డిజైన్ వచ్చి శారీ మొత్తం కూడా ఇలా డిఫరెంట్గా వర్క్ వస్తుందండి. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే అండి. ఇందులో ఎటువంటి మిస్టేక్ అని ఏముండో అది మాత్రం మర్చిపోకండి. పింక్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చి మనకి మెహందీ గ్రీన్లో ఇది డిజైన్ బాగుందండి. ఇది ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం 2 శారీస్ చూసాం, ఒకే డిజైన్లో చూసారు ఎన్ని డిజైన్, ఒకే కలర్లో చూసారు ఎన్ని డిజైన్స్ వచ్చాయి. అలాగే ప్రతి సారీ ప్రతి కలర్ మీకు చూపించిన ప్రతి కలర్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్క కలర్ అయితే మన సింగిల్ పీసే ఉంటాయి. మనం అది మనకి దగ్గర ఉన్న దాన్ని బట్టి మీకు ఫొటోస్ పెడతానండి. మీకు ఏ కలర్ అయినా నచ్చితే అందులో ఫొటోస్ పెడతాను. ఇదిగో శారీ మొత్తం కూడా మనకి డిజైన్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చి మనం బ్లాక్ శారీస్కి వెళ్ళిపోతాం. బ్లాక్ శారీ ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, అది మాత్రం మిస్ చేసుకోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బ్లాక్ శారీస్ మిస్ చేసుకున్నారంటే మంచి మంచి డిజైన్ మిస్ అయిపోయినట్టే మీరు. ఈసారి బ్లాక్ శారీ చూసేద్దాను, ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకసారి మనం చూద్దాం బ్లాక్ శారీస్ ఎలా వస్తున్నాయి, ఎటువంటి డిజైన్స్ వచ్చినాయి, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. ఈసారి మాత్రం మిస్ అవ్వద్దని చెప్తున్నానండి. ఈ డిజైన్స్ మాత్రం మనకు శారీ ఇది వచ్చి మనకి పళ్ళు వస్తుందండి. ఇవి ఒకసారి గమనించగలరు. మళ్ళీ ఇవన్నీ కూడా మనకి వితౌట్ బ్లౌజ్ అండి. ఇవన్నీ మనకి శారీ చూసారా, మొత్తం కూడా మనకి ఇలా డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం కూడా డిజైన్ వస్తుంది. ఇందులో ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏముండవు మీకు. ఇదన్నీ కూడా మనకి జామ్దాని వర్క్ వస్తుందండి. వర్క్ కూడా, వర్క్ చూసారా, మొత్తం జామ్దాని వర్క్ వస్తుంది. ఇది కేవలం మనకి ఆఫర్లో 1200 రూపాయలు మాత్రమే అండి. లాస్ట్ టైం మనమే 1300 పెట్టాం. ఈసారి ప్రైస్ డ్రాప్ అవ్వడం వల్ల మీకు తగ్గించేస్తున్నాను. ప్రైస్ డ్రాప్ అయింది కదా అని మేము అలా వదిలేయట్లేదండి, మీకు తగ్గించేస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే. బ్లాక్ శారీస్ మాత్రం మిస్ చేయనండి, ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అది మాత్రం మిస్ చేస్తాను అనుకోకండి. ప్రతి డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. పళ్ళు అండి, ఇది పళ్ళు వచ్చింది మనకి. శారీ మొత్తం కూడా మనకి చూడండి ఒకసారి మనకి శారీ డిజైన్ ఎలా వస్తుంది అనేది సరే. శారీ మొత్తం కూడా మనకి మొత్తం జామదాయి ఫ్లవర్స్ వచ్చి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో వర్క్ వస్తుందండి. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే. ఏ డిజైన్ మిస్ చేసుకోనకు లేదండి. మంచి మంచి డిజైన్లు వచ్చినాయి. ఇందులో మనకి ఏ డిజైన్ మిస్ చేసుకోనకు లేదు. ఒకసారి వీడియో ఫుల్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేశారంటే డిజైన్ మిస్ అయిపోయినట్టండి మీరు, అది మాత్రం పక్కా, అందులో ఎటువంటి డౌట్ లేదండి. ఇది ఒక్క డిజైన్ చూడండి, ఇది కూడా మనకి పళ్ళు చాలా గ్రాండ్గా వచ్చిందండి. ఇది కూడా పళ్ళు గ్రాండ్గా వచ్చింది మనకి, బార్డర్లో కూడా మనకి డిజైన్ వచ్చిందండి. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే అండి. ఇదిగోండి మనకి శారీ మొత్తం కూడా చూసారా వర్క్ ఎలా వస్తుందో.
మొత్తం కూడా మనకి ఫ్లవర్స్ వర్క్ స్ట్రైప్ డిజైన్లో మాత్రం ఇలా వర్క్ వచ్చి మనకి బార్డర్లో వర్క్ వస్తుందండి. ఇది కూడా మనకి 1200 రూపాయలు మాత్రమే. ఇందులో కూడా ఎటువంటి మిస్టేక్ కానీ ఏముండవు. మీకు ప్రతిసారి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు మాత్రం వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి డిజైన్లు మిస్ అవ్వకుండా ఉంటారు. ఇది కూడా మరి ఇదైతే మనకి గోల్డ్ థ్రెడ్తో వర్క్ వచ్చిందండి. మనకి వర్క్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. ఇది మన శారీ మొత్తం అండి. ఇది మనకి ఇదిగోండి, ఇది పళ్ళు చూసారా, చాలా గ్రాండ్గా వచ్చిందండి పళ్ళు. మనకి శారీ అనేది ఎలా వస్తుందో ఒకసారి చూసేద్దాం. ఇదిగోండి, మనకి శారీ మొత్తం కూడా మనకి అలా ఫ్లవర్స్తో డిజైన్ వచ్చింది మనకి. ఇది కూడా మనకి చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇది ఫోల్డింగ్ కూడా మనకి చిన్న కొద్దిగా డిఫరెంట్గా ఉంది, దానివల్ల మీకు కొద్దిగా ఇబ్బందిగా ఉందండి చూపించడం. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే అండి. ఇందులో ఎటువంటి మిస్టేక్ అని ఏముండవు, అది కూడా గమనించగలరు. ఇవేమి స్టాక్ క్లియరెన్స్ సేల్ కాదు, మళ్ళీ రీస్టాక్ చేసాము మీకోసం. ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా మనకి డిజైన్ సింపుల్గా ఉండి క్లాస్గా ఉందండి. ఇది డిజైన్ మాత్రం డిఫరెంట్గా ఉంది. ఇది కూడా సో పళ్ళు డిజైన్ అండి. ఇది పళ్ళు. ఇది మనకి శారీ మొత్తం కూడా మనకి మన శారీ మొత్తం డిజైన్ వస్తుంది. చూసారా డిజైన్ ఎలా ఉందో, మంచి మంచి చాలా బాగుందండి. డిజైన్ మాత్రం సింపుల్గా వచ్చిందండి. సింపుల్ డిజైన్ వచ్చి మనకి వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే. ఇది మన స్పీడ్ స్పీడ్గా చూసేద్దామండి. ఏంటంటే మనకి వీడియో అనేది చాలా లెంతీ అయిపోతుందండి. ప్రతిసారి ఓపెన్ చేయాలండి ఇవన్నీ కూడా. మీకు మన వీడియో లెంతీ అవుతుంది, లేదని మీకు ఫొటోస్ పెట్టమంటే ఫొటోస్ కూడా పంపిస్తానండి. ఇది కూడా వర్క్ చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఇది మన పళ్ళు డిజైన్ అనేది, ఇది పళ్ళు వచ్చింది. మన శారీ మొత్తం కూడా మనకి డిఫరెంట్ వర్క్ వచ్చిందండి. వర్క్ చూసారా, వర్క్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇది మొత్తం ఫ్లవర్స్ వర్క్ వచ్చిందండి. అసలు మన జామ్దాని వీవింగ్ అంటేనే ఇదండి. వర్క్ కూడా మనకి ఒక ఫ్లవర్లో, ఒకే ఫ్లవర్లో మనకి 2-3 కలర్స్తో వీవ్ చేస్తామండి. ఇవన్నీ కూడా మన జామ్దాని స్పెషల్ అండి ఇవన్నీ కూడా. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే. మన ప్రైస్ డ్రాప్ అయ్యింది, దానివల్ల ప్రైస్ తగ్గిస్తున్నామండి. ఇది కూడా లాస్ట్ టైం 1300 సేల్ చేసాం, ఈసారి కేవలం ఇది 1200 రూపాయలు మాత్రమే. ఇంకొక డిజైన్ చూద్దామండి. ఇది కూడా చాలా క్లాస్ డిజైన్ వచ్చిందండి, మంచిగా వచ్చింది డిజైన్. సింపుల్గా చూసేద్దామండి ఈసారి, ప్రతిదీ కూడా ఓపెన్ చేయకుండా. మంచి డిజైన్ అయితే మీకు ప్రతి డిజైన్ కూడా చాలా బాగా వచ్చిందండి. మీకు కొన్ని కొన్ని డిజైన్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తానంటే కొంతమంది డౌట్ పడతారు, దానివల్ల ఓపెన్ చేస్తానండి. ఇదిగోండి చూసారా, చాలా సింపుల్ వర్క్ వచ్చిందండి. ఇది మాత్రం మంచిగా వచ్చింది, సింపుల్ వర్క్ వచ్చింది, చాలా క్లాస్గా వచ్చిందండి. మీకు బ్లాక్ లవర్స్ అండి, వాళ్ళ కోసం చాలా మంచి డిజైన్లు వచ్చినాయి. మనకి ముందు ముందు ఇంకా మన శ్రావణ మాసం వస్తుంది, శ్రావణ మాసానికి బ్లాక్ తీసుకోరు, కానీ మిగతా ఫంక్షన్స్ కానీ దేనికన్నా చాలా మంచి కాంబినేషన్ అండి బ్లాక్ అనేది. ఇది చూడండి, ఇదైతే మనకి గ్రీన్ డిజైన్ వచ్చింది. బ్లాక్ మీద గ్రీన్ డిజైన్ అంటే చాలా హైలైట్గా ఉందండి. ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇది కూడా మన పళ్ళు మొత్తం కూడా మనకి గ్రీన్ థ్రెడ్ వీవింగ్, అందులో ఫ్లవర్స్ వచ్చి మనకి ఆరెంజ్, బ్లూ ఆ షేడ్తో మొత్తం వీవింగ్ అయ్యిందండి. ఇది మనకి శారీ చూడండి ఒకసారి, చాలా బాగా వచ్చింది శారీ. చూసారా డిజైన్, మన బార్డర్ డిజైన్ కూడా వచ్చిందండి. ఇది ఇలా బార్డర్ డిజైన్ కూడా వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి గ్రీన్ థ్రెడ్తో, బ్లాక్ మీద గ్రీన్ థ్రెడ్తో వీవ్ చేసింది, జామ్దాని డిజైన్లో వచ్చింది. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే అండి. ప్రైస్ మాత్రము మర్చిపోకండి, offer price, price drop price మనం అన్నీ కలిపి చెప్తున్నాం. ఇది కేవలం మనకి 1200 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది కూడా మంచి డిజైన్లో వచ్చింది. మన శారీ డిజైన్ అండి. ఇది శారీ డిజైన్ ఎలా వస్తుంది మనకి. పళ్ళు చూసారా, పళ్ళు పట్టు. ఇది పళ్ళు కూడా మనకి ఫ్లవర్స్తో మొత్తం డిజైన్ వస్తుందండి. ఇలా పళ్ళు పట్టు వస్తుంది. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే. స్పీడ్గా చూసేద్దాం. ఏంటో వీడియో అనేది కొద్దిగా లెంత్ అవుతుంది. మీ డిజైన్ మాత్రం మిస్ చేయనండి. మీకు ఎంత స్పీడ్గా చూసినా మీకు డిజైన్ మాత్రం మిస్ చేయను. ప్రతి డిజైన్ కూడా మీకు చూపిస్తాను, అది మాత్రం మిస్ చేయనండి. ఇది కూడా మనకి గ్రీన్ థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి. దీని కాన్సెప్ట్ ఏంటంటే మనకి ఇప్పుడు దాకా వచ్చింది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది బుటీస్ కాన్సెప్ట్ వచ్చిందండి. మనకి శారీ మొత్తం కూడా చూసారా, మొత్తం బుటీస్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇలా బుటీస్ బుటీస్ దగ్గర దగ్గరగా బుటీస్ వచ్చి మనకు ఇది వచ్చి మనకు పళ్ళు డిజైన్ మాత్రం చాలా గ్రాండ్గా వచ్చిందండి. పళ్ళు డిజైన్ చాలా గ్రాండ్గా వచ్చింది. మన శారీ అనేది బుటీస్తో రన్ అవుతూ వచ్చిందండి. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే అండి. మంచి మంచి డిజైన్స్ మిస్ చేసుకోకండి, మళ్ళీ మళ్ళీ రావు, మళ్ళీ మళ్ళీ తేలం. ఒకసారి మిస్ చేసుకుంటే మళ్ళీ ఇవి మళ్ళీ రీస్టాక్ చేయడానికి ఇంకో 2 మంత్స్ పడుతుందండి. అంటే దీని వర్క్కి మెయిన్ వర్క్ గురించి కొద్దిగా రీస్టాక్ అనేది కొద్దిగా లేట్ అవుతుందండి. ఇది మనకి మొత్తం కూడా మనకి డిఫరెంట్గా వచ్చిందండి. బార్డర్ కూడా, బార్డర్ చూడండి, ఇది డబల్ బార్డర్ వచ్చిందండి. ఇది ఒక కలర్తో వచ్చింది, ఇది ఒక కలర్తో వచ్చింది, మొత్తం కలిపి ఒక బార్డర్ కింద ఇచ్చారు. మనకి శారీ మొత్తం కూడా ఇలా స్ట్రైప్స్తో మొత్తం ఫ్లవర్స్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వర్క్తో వచ్చింది. ఈ శారీ కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే. ఇది వచ్చి పళ్ళు డిజైన్, పళ్ళు చూసారా గ్రాండ్గా వస్తుంది. ఒక్కటి మాత్రం గమనించగలరు, ఇవన్నీ కూడా మనకి వితౌట్ బ్లౌజ్ అండి. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్, అది మాత్రం మర్చిపోకండి. శారీ వచ్చిన తర్వాత బ్లౌజ్ లేదండి అని మాత్రం అడగొద్దండి. ఇవన్నీ కూడా మనకి వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్స్ మంచి మంచి వచ్చి మిస్ చేసుకోవద్దు, అది మాత్రమే నేను చెప్పగలనండి. మీకు శారీ కూడా ప్రతిదీ కూడా 100% నచ్చిద్దండి. క్లాత్ కూడా చాలా బాగుంది. మీకు వీలైతే మన వీడియోలోనే చాలామంది తీసుకున్నారండి ఇవి ఆల్రెడీ, వాళ్ళ రివ్యూస్ కూడా మీకు పంపిస్తాను. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుంది మనకి. శారీ మొత్తం కూడా మనకి చూసారా మొత్తం డిజైన్ ఎలా వచ్చిందో, మొత్తం డిజైన్ వస్తుందండి శారీ. ఇది కూడా కేవలం మనకి 1200 రూపాయలు మాత్రమే. ఇది కూడా డిజైన్ మొత్తం బాగుందండి. ఇది మిస్ చేసుకోకద్దండి, ఏ డిజైన్ కూడా మిస్ చేసుకోవడానికి లేదు. మంచి మంచి డిజైన్లు వచ్చినాయి, సింపుల్గా చూపించేస్తున్నానండి ఈ శారీ. ఇది కూడా మనకి డిఫరెంట్ కాన్సెప్ట్ అనుకుంటున్నాను, ఓపెన్ చేసి చూద్దాం. ఇది పళ్ళు డిజైన్ అండి, పళ్ళు డిజైన్ వచ్చింది. మన శారీ మొత్తం కూడా మనకి ఇలా స్ట్రైప్స్ వచ్చిందండి. చూసారా, స్ట్రైప్స్ డిజైన్ వచ్చింది. ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి వాట్సాప్ చేస్తే ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు పంపిస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా పంపిస్తాను. మీకు వీడియోలో మాత్రం క్లియర్గా కనిపించకపోతే ఒకసారి నాకు మెసేజ్ చేయండి, ఒకసారి నాకు ఫొటోస్ పెట్టండి అంటే ప్రతిదీ మీకు మెన్షన్ చేసి మీకు ఫొటోస్ పెడతానండి. ఇది కూడా మనకి డిఫరెంట్ డిజైన్ వచ్చిందండి శారీ. ఇది చూసారా, డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఒక్కసారి చూడండి, ఇదిగోండి డిజైన్, మంచి డిజైన్ వచ్చింది. మనకి పళ్ళు డిజైన్ వచ్చి మనకి ఈ విధంగా పళ్ళు డిజైన్ అదే వస్తుందండి. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇది కూడా డిజైన్ చాలా బాగుందండి. బార్డర్ కూడా వచ్చిందండి ఈ డిజైన్కి. ఇది బా డిజైన్ మాత్రం చాలా హైలైట్గా వచ్చిందండి. ఇది పళ్ళు డిజైన్ చూసారా, పళ్ళు అనేది ఎలా వచ్చిందో. మన శారీ కూడా చూద్దాం ఒకసారి, మొత్తం ఓపెన్ చేద్దాం. ఇది డిజైన్ మాత్రం అదిరిపోయిందండి శారీ. చూసారా డిజైన్ అనేది ఎలా వచ్చిందో, మొత్తం బార్డర్ కూడా వచ్చిందండి ఈ శారీకి మెయిన్. అది కూడా థ్రెడ్ వర్క్ అండి, జరీ వర్క్ ఏమి ఉండదండి. జరీ అసలు జరీ యూస్ చేయమండి ఇందులో. ఓన్లీ ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్లో వస్తుందండి. ఇది కూడా కేవలం మనకి ఎంతండి, 1200 రూపాయలు. ప్రైస్ మాత్రం మర్చిపోకండి. లాస్ట్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది, 100 రూపీస్. మీరు 100 రూపీస్ అనుకోవచ్చండి, మేము థౌజండ్స్ ఆఫ్ శారీస్ తీసుకొస్తాం, దానివల్ల మాకు చాలా ఎక్కువ అండి. 100 ఒకసారి తగ్గిందంటే. ఇది పళ్ళు అండి. మనకి శారీ మొత్తం కూడా డిజైన్ చూడండి, చూసారా డిఫరెంట్గా వచ్చింది డిజైన్, స్టైప్ డిజైన్ వచ్చింది. మొత్తం కూడా మనకి శారీ ఎండింగ్ దాకా వస్తుంది. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే. ఆల్రెడీ నా దగ్గర ఉన్న డిజైన్స్ కూడా ప్రతిదీ చూపిస్తున్నానండి బ్లాక్లో. ఇంకా ఉన్నాయి అవి శారీస్ అన్నీ కూడా, అవి ఇంకా మనం అవి కూడా మీకు ఫొటోస్ తీస్తానండి. ఇవి కూడా ఫొటోస్ తీయాలి మీకోసం, మళ్ళీ ఇవన్నీ కూడా ఫొటోస్ తీసి మీరు ఎవరు అడిగినా వెంటనే ఫొటోస్ షేర్ చేయడం జరుగుతుందండి. ఇవన్నీ కూడా ఇదిగోండి డిజైన్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చిందండి. చూసారు ఎంత బాగుందో డిజైన్, అందుకే మిస్ చేసుకోవద్దు అంటున్నాను. మంచి మంచి డిజైన్, మంచి మంచి కలర్స్, మంచి మంచి క్లాత్, మంచి మంచి క్వాలిటీ అన్నీ ఉన్నాయండి ఇందులో. ఏది మిస్ చేసుకోవడానికి లేదండి. ఇది ఒక డిజైన్ వస్తుందండి.
ఇది కూడా చాలా బాగుందండి డిజైన్. మీకోసం ఒకసారి మళ్ళీ ఓపెన్ చేస్తాను. ఈ శారీ కూడా పళ్ళు అండి, పళ్ళు పట్టండి. ఇది మనకు శారీ చూద్దాం. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి డిజైన్ చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా మంచి డిజైన్ వచ్చిందండి ఈ శారీ కూడా. ఇది కూడా కేవలం మనకి 1200 రూపాయలు మాత్రమే. శారీ మిస్ చేసుకోకండి, లైట్ వెయిట్ వస్తుంది, వెయిట్ ఏమి ఉండదు. మంచి మంచి శారీస్ ఈజీగా క్యారీ చేయొచ్చండి. ఇది అన్నీ కూడా మీకు మెయిన్ లైట్ వెయిట్ వస్తుంది. మన ఉప్పాడ అనగా ఏదైనా సరే లైట్ వెయిట్ వస్తుందండి, వెయిట్ అనేది రాదండి. నేను ఉప్పాడని పేరు చెప్పానంటే లైట్ వెయిట్ అండి అది. అది కూడా మీరు గుర్తు తెచ్చుకోవచ్చండి. ఇది కూడా మనకి బుటీస్ కాన్సెప్ట్ వచ్చిందండి. ఇదిగో శారీ మొత్తం కూడా మనకి బుటీస్ కాన్సెప్ట్ వచ్చి కేవలం ఇది పళ్ళు అండి. ఇది కూడా మనకి ప్రైస్ మాత్రం మర్చిపోకండి, 1200 రూపాయలు మాత్రమే. ఇందులో ఎటువంటి మిస్టేక్స్ కానీ ఏముండవు. 12. ఇది కూడా మనకి బుటీస్ కాన్సెప్ట్, మంచి శారీ అండి ఇది. ఇది కూడా మిస్ చేసుకోవద్దండి. మన బ్లాక్ శారీస్కి లాస్ట్ శారీ లాస్ట్ డిజైన్, ఇంకో 2-3 డిజైన్లు ఉన్నాయి, అవి మీకు ఫొటోస్ పెడతానండి అవి కూడా. ఇది పళ్ళు, ఇది మాత్రం మిస్ చేసుకోకండి. బుటీస్ కాన్సెప్ట్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో వచ్చిందండి. బుటీస్ కూడా మనకి జామ్దాని వర్క్ అంటేనే మనకి డిఫరెంట్ కలర్స్తో వస్తుంది. వర్క్ కూడా మనకి అలా వచ్చిందండి. ఇది కూడా మనకి కేవలం 1200 రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోకండి. ఈ మన శారీస్ కానీ మన కలెక్షన్స్ కానీ మన వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.